నువ్వు ఎదుర్కొంటున్నటువంటి ప్రతికూలతల నుంచి నిన్ను విడిపించుటకు, రోగం కావచ్చు, నీ భౌతిక సమస్యలు ఏవైనా కావచ్చు, లేదా ఆత్మీయ జీవితానికి అవరోధంగా మారిన బలహీనతలు కావచ్చు, నీ వీక్ పాయింట్స్, వీక్నెసెస్, వేటిని బట్టి నువ్వు డిస్టర్బ్ అవుతున్నావో, దేన్ని బట్టి నువ్వు కృంగిపోతున్నావో, ఈరోజు దేవుడు స్పష్టంగా నీకు అందిస్తున్నాడు. నా సిలువను విశ్వసించి రక్షణ పొందుతావు, నా శక్తిని విశ్వసించుట ద్వారా శక్తి పొందుతావు. అన్నిటిలో నుండి బయటపడటానికి శక్తి పొందుతావు. కాబట్టి నీకు శక్తి కొరకు నా శక్తిని ధ్యానించమన్నాడు. నీవు శక్తి పొందుటకు నా శక్తి గల కార్యములను ఒక్కసారి ధ్యానించు అన్నాడు. దావీదు చేసింది అదే. దేవుని దగ్గర నుండి బలమైన కార్యాలు పొందగోరినప్పుడు గతములో తన పితరులకు దేవుడు ఎట్టి బలమును చూపించాడో, ఎలాంటి కార్యాలు చేశాడో వాటిని ధ్యానించాడట. వాటిని జ్ఞా